హాయ్ అండి, welcome back to our channel Bezawadian Cooking Corner. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్గా కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం చికెన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చేసి చూపిస్తాను. ఓకే అండి, కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేయటం కోసం కేజీ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని 1 అవర్ ముందుగానే కడిగి నానబెట్టుకున్నానండి.
నేను
తీసుకున్నది కేజీ రైస్ కదండి. ఈ కేజీ రైస్లోకి 2 కొబ్బరికాయల్ని ముందుగానే కొట్టుకొని కొబ్బరి పాలు తీసుకొని పక్కన ఉంచుకున్నాను. నేను రైస్ని గిన్నెతో తీసుకున్నానండి, చూస్తున్నారు కదా, ఇది కేజీ రైస్ పట్టిందనమాట. ఇప్పుడు ఈ గిన్నెతోనే కొబ్బరి పాలను కూడా తీసుకుంటున్నాను. దీంతో 1.5 కొబ్బరి పాలు పోసుకుంటే సరిపోతుందండి.
అలాగే బిర్యానీ స్పైసెస్ కూడా తీసుకున్నానండి. ఇవన్నీ వేసానండి నేను. మీకు అందుబాటులో ఉన్నవి మీరు వేసుకోండి, సరేనా? ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, 2 టమాటోలు చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి, ఒక 4 పచ్చిమిర్చి, క్యారెట్ ఒకటి తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర, పచ్చి బఠానీ 2 స్పూన్లు అండి. ఇవి కావలసిన పదార్థాలు. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూపిస్తాను. ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. బిర్యానీ స్పైసెస్ వేస్తున్నాను. ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందామండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటాను. కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయినాయి కదా, ఇందాక జీడిపప్పులు చెప్పడం మర్చిపోయానండి. ఒక 10 జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. అలాగే క్యారెట్, పచ్చి బఠానీ, టమాటా కూడా వేసుకుంటున్నాను. ఇవి లేకపోయినా పర్లేదండి, ఈ వెజిటేబుల్స్ బిర్యానీ స్పైసెస్ వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇవి ఇంట్లో ఉన్నాయి అన్నమాట, వేస్తే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి వేస్తున్నాను. కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నామండి. అండి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా ముందుగా, వాటిని పోసేసుకున్నాం. ఒకటికి 1.5 అయితే సరిపోతుందండి. నానబెట్టుకున్నాం కదా రైస్ని, 1.5 అయితే సరిపోతాయండి. 1.5 పాలు వేసేసుకున్నాం. ఈ రైస్కి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకున్నాం.
కలుపుకొని మూత పెట్టుకుని బాయిల్ అయిన తర్వాత రైస్ వేసేసుకుందాం. ఓకే అండి, వాటర్ బాయిల్ అవటం స్టార్ట్ అయింది. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. ఓకే అండి, రైస్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకొని ఉడికించుకుందాం. రైస్ మంచిగా ఉడుకుతుంది, ఒకసారి చూద్దాము. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుందామండి, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కలిపేసుకుందాం. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం.
10 నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదా, రైస్ అయితే చక్కగా ఉడికిపోయిందండి. పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది. ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదండి, చక్కగా సాఫ్ట్గా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి.
చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని నేను చెప్తాను. 3/4 కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కారం వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి 1 అవర్ ముందు. ఇలా మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీలోకి 2 టమాటోలు తీసుకున్నానండి, ఒక 3 పచ్చిమిర్చి, ఆనియన్స్ 2 తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 1.5 స్పూన్ తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర. అలాగే గ్రేవీ కోసం ఒక చిన్న కొబ్బరి ముక్క అండి, ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు, ఒక 2 స్పూన్లు నువ్వులండి, జీడిపప్పులు ఒక 15 తీసుకున్నాను, యాలక్కాయలు 2 తీసుకున్నానండి, లవంగాయలు 3 తీసుకున్నాను, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క. వీటన్నిటిని కలిపి మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవాలండి. ఇది గ్రేవీకి చాలా బాగుంటుంది. ఓకే అండి, కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసానండి. 5 స్పూన్లు వేసాను. మీకు సరిపడినంత మీరు వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, ఆనియన్స్ వేసుకుంటున్నానండి, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఓకే అండి, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. టమాటాలు వేసుకుందాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లిపాయ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. మంచిగా కలిపేసుకొని చిన్న మంట మీద పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి.
మంచిగా కలుపుకుందామండి. మ్యారినేట్ చేసి పెట్టుకోవటం వల్ల చికెన్ అనేది తొందరగా ఉడికిపోతుంది అనమాట, ఎక్కువ టైం తీసుకోదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చక్కగా కొంతసేపు ఉడికించుకుందాము. చూసారు కదా, చక్కగా ఆయిల్ పైకి వచ్చేసి మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు కర్రీకి సరిపడినంత ఉప్పు కారాన్ని వేసుకుందామండి. ఇందాక మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం కొంచెం వేసాను కదా, ఉప్పు టీ స్పూన్ వేసానండి కారాన్ని, చూసుకొని వేసుకోండి మీరు.
మీ రుచికి తగినట్లుగా ఉప్పును వేసుకోండి.
పసుపు కూడా వేసుకుందాము. ఒకసారి కలుపుకుందామండి. ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ను కూడా వేసేసుకుందామండి. మంటను చిన్నగా పెట్టుకోండి. ఈ పేస్ట్ వేసాం కదా, అడుగంటే అవకాశం ఉంటుంది. చిన్న మంట మీద ఉడికించుకోండి. వాటర్ కూడా వేసుకుందాము. ఒక అరకప్పు వాటర్ కూడా వేసుకున్నానండి. చికెన్ చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక్క 10 నిమిషాలు ఉడికించుకుందాము. ఈ గ్రేవీతో ఉడికితే ఈ గ్రేవీలో ఉన్న మసాలా ఫ్లేవర్స్ అన్నీ చక్కగా కర్రీకి పడతాయి అన్నమాట, బాగుంటుంది. ఒకసారి మూత పెట్టుకొని ఇంకో 10 నిమిషాలు ఉడికించుకుందాం. చూసారు కదా, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూను గరం మసాలా వేస్తున్నానండి. ఇవి ధనియాలు, చెక్క, లవంగాయి వీటి పౌడర్ అండి. ఒక అర స్పూన్ వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఒక్క నిమిషం అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చూసారు కదండి, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది. గ్రేవీ గ్రేవీగా చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ పైకి వచ్చేసింది కదా, కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, చూసారు కదా, బాగుందా, నచ్చిందా మీకు? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఓకే అండి, ఈరోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.